యోబు గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము పన్నెండవ వచనం. తన బలము వలన ఆయన సముద్రములను రేపును. సముద్రాల్ని రేపుతాడంట నా ప్రియమైన దేవుని బిడ్డలారా ఆయన. దేవునికి స్తోత్రం. సరే, అదే మాట యెషయా గ్రంథము యాభై ఒకటవ అధ్యాయము పదిహేనవ వచనం. నేను నీ దేవుడైన యెహోవాను, సముద్రము యొక్క కెరటములు ఘోషించినట్లు దాన్ని రేపువాడను నేనే. ఈ రెండు మాటల ద్వారా మీకేమర్థమైంది? ఆయన రేపేవాడు సముద్రాన్ని. ఇందాక నేను మీకు చెప్పినప్పుడు ఒక అనుమానం రావాలి మీకు తప్పకుండా. ఏమండి పాస్టర్ గారు, జలాలకి హద్దు నియమించాడని చెప్పారు కదా, మరి మీరు సునామీ ఎందుకు వచ్చిందండి? కొన్ని కొన్ని ప్రాంతాల మీద నదులు పొర్లి పారుతున్నాయి. సముద్రాల్లో సునామీలు వచ్చి ఇండోనేషియా ప్రాంతం ఇప్పటిదాకా మూడు నాలుగు సార్లు అతలాకుతలం అయిపోయింది ప్రియులరా. మరి జలములకు దేవుడు హద్దు నియమిస్తే అవి ఎందుకండి బయటకు వచ్చి పారుతున్నాయంటే మీరు గమనించాలి. జలములకు దేవుడు హద్దు నియమించాడు. అదే మూడో పాయింట్ మనం నేర్చుకుంటున్నాం. దాన్ని రేపేవాడు కూడా ఆయనే. దేవునికి స్తోత్రం. ఏ మనుషుడైనా మాట విన్నప్పుడు, ఏ ప్రాంతమైనా మాట విన్నప్పుడు, ఏ దేశమైనా మాట విన్నప్పుడు దేవుడు ఏం చేస్తాడో తెలుసా అండి? ఆ సముద్రాల యొక్క ఘోషను రేపుతాడంట ఆయన. నువ్వు లే, ఆ ప్రాంతము యొక్క పాపం నేను చూడలేకపోతున్నాను, ఆ ప్రాంతం మీదకు నువ్వు వెళ్ళు. దేవుడు దాన్ని రేపినప్పుడు ఆ జలములు దేవుని మాట విని రేపబడతాయంట నా ప్రియమైన దేవుని బిడ్డలారా. దేవునికి స్తోత్రం. మనకి ఇంకా బాగా అర్థం కావాలంటే దేవుని వాక్యంలో నుంచి ఈ మాట మనం చదువుకుందాం. చూడండి, యోనా గ్రంథము మొదటి అధ్యాయము నాలుగో వచనం. అయితే యెహోవా సముద్రం మీద పెద్ద గాలి పుట్టింపగా సముద్రమందు గొప్ప తుఫాను రేగి వాడ బద్దలైపోవు గతి వచ్చెను. మనందరికీ యోనా సంగతి తెలుసు. యోనా దేవుని మాట వినకుండా తర్షీషు అనేటువంటి పట్టణానికి వెళ్ళాలని సముద్రం మీద ఎక్కాడు, వాడలో ఎక్కాడు. అప్పుడు దాకానండి సముద్రం చాలా ప్రశాంతంగా ఉంది. ప్రశాంతంగా ఉన్నటువంటి సముద్రం మీద ఒక్కసారిగా తుఫాను వచ్చింది. ఆ తుఫాన్ రావడానికి కారణం ఎవరో? దేవుడే. గుర్తుపెట్టుకోండి. అది చక్కగా నిమ్మళంగా ఉంది. నిమ్మళంగా ఉన్నటువంటి సముద్రం మీద విపరీతమైన తుఫాను, గాలి అవన్నీ వచ్చాయి. అలా రప్పించింది ఎవరో చెప్పనా? దేవుడు. దేవునికి స్తోత్రం. అర్థం చేసుకోవాలి, ఆయన రేపేవాడు. ఆయన రేపితే సముద్రం ఏమైంది తెలుసండి? రేపబడింది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎందుకు దేవుడు రేపాడు అక్కడ? యోనా దేవుని మాట వినలేదు కాబట్టి ఆ యోనాకు దేవుడు శిక్ష విధించడానికి దేవుడు అక్కడ ఏం చేశాడో తెలుసా అండి? ఆ ఆ జలములు రేపాడు, ఆ సముద్రాన్ని రేపాడు. దీని ద్వారా మనం నేర్చుకునే పాఠం ఏంటంటే, దేవుడు కొన్ని కొన్ని సమయాల్లో మనల్ని రేపుతూ ఉంటాడు. నువ్వు లే, నువ్వు వెళ్ళు, నువ్వు చెయ్యి అన్నప్పుడు ఆయన రేపినప్పుడు మనం లేవగలగాలి. దేవునికి స్తోత్రం. చూడండి, ప్రతి దానికి ఏమొస్తుంది చెప్పండి? సమయం వస్తుంది. ఆ సమయం వచ్చినప్పుడు దేవుడు నిన్ను రేపుతాడు. సంసోను మీద దేవుని ఆత్మ బలముగా దిగి వచ్చి అతన్ని రేపుచుండెననే మాట మనం చదువుతాం ప్రియులరా. చాలామందిని పరిశుద్ధాత్మ దేవుడు రేపుతూ ఉంటాడు, కానీ వారు దేవుని స్వరాన్ని వినలేని పరిస్థితుల్లో ఉన్నారు చాలామంది. తెల్లవారుజాము నాలుగు గంటలకు ఐదు గంటలకు ప్రార్థన చేయాలని కొన్ని ఇళ్లల్లో రాబోయే కష్టాలు, రాబోయే వ్యాధులు, ఏదో యాక్సిడెంట్ రాబోతుంటే, వారింట్లో ఎవరికో బాగోలేకపోతుంటే దేవుని ఆత్మ ఆ ఇంటిలో ఎవరైతే ప్రార్థన చేస్తుంటారో, కొంచెం భయభక్తులు కలిగి ఉంటారో వారికి కల్లోనైనా, మనుషుల ద్వారానైనా, వాక్యం ద్వారానైనా, చదువుకోవడం ద్వారానైనా, టీవీలో వాక్యం చూడడం ద్వారానైనా సరే దేవుడు మాట్లాడుతూ ఉంటాడు, రేపుతూ ఉంటాడు. నువ్వు కొంచెం ఎక్కువ ప్రార్థన చేయి, నువ్వు కొంచెం ఎక్కువ ప్రార్థన చేయి. ఆ మనుషుల ద్వారా కూడా దేవుడు మాట్లాడుతూ ఉంటుంటే, ఇలా వాక్యం ద్వారా మాట్లాడుతూ ఉంటుంటే వారు ఆ శారీరక పరిస్థితులను బట్టి, కుటుంబ పనులను బట్టి, ఉద్యోగ పరిస్థితులను బట్టి, తీరిక లేక ఉండ ఆ ఉండడం బట్టి వారు ప్రార్థన నిర్లక్ష్యం చేస్తారు, ప్రార్థన నిర్లక్ష్యం చేస్తారు. కానీ ఏదో రోజు వారింట్లో యాక్సిడెంట్ అవుద్ది, ఏదో రోజు వారింట్లో వ్యాధులు చుట్టుముడతాయి, ఏదో రోజు వారింట్లో సమస్యలు కలుగుతాయి. కానీ మీకు ఒక మాట చెప్తున్నాను, దేవుణ్ణి నమ్ముకున్న వారికి కలిగే ఉపయోగం ఏంటో చెప్పనండి. అది మన జీవితంలోకి రాకముందే నిన్ను పరిశుద్ధాత్మ దేవుడు రేపుతూ ఉంటాడు. నిన్ను లేచి ప్రార్థన చేయి, లేచి భయభక్తులు కలిగి ఉండు, ఆ టీవీ ఆపే, ఆ టీవీ దగ్గర కూర్చోకు, రా నాతో సహవాసం చేయి, నువ్వు ప్రార్థన చేయి, నీ ఇంటి మీదకి అది రాకుండా నేను ఆపుతాను. ఇదిగో నువ్వు చేసుకున్న ప్రార్థనా శక్తి అంతా తగ్గిపోయింది, నువ్వు లేచి ప్రార్థన చేయి, నీవు లేచి మొర్ర పెట్టు, నీవు లేచి కన్నీరు కార్చి ప్రార్థన చేయి అని దేవుడు మొర్ర ఆయన రేపుతూ ఉన్నప్పుడు చాలామంది, ప్రభువా అలసిపోయాను నాయన, లేవలేకపోతున్నాను ప్రభువా, పర్వాలేదులే నాయన. ఎప్పుడు ఎప్పుడు మనుషులకు జ్ఞానోదయం అవుతుందో తెలుసా అండి? ఆ వ్యాధి ఇంట్లోకి వచ్చినప్పుడు జ్ఞానోదయం అవుతుంది. అప్పుడు ఆ గబగబా గబగబా పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయించుకోవడమో, లేకపోతే మనమే ప్రార్థన చేసుకోవడమో, లేకపోతే ఫోన్ చేసి ప్రార్థన చేయించుకోవడమో, మా ఇంట్లోకి సడన్గా వచ్చింది. దేవుణ్ణి నమ్ముకున్న బిడ్డల జీవితాల్లోనికి ఏది సడన్గా రాదండి.
దేవుడు ముందుగా నిన్ను సిద్ధపరుస్తూ ఉంటాడు. కలైనా రప్పిస్తాడు, దర్శనమైనా రప్పిస్తాడు, వాక్యం ద్వారానైనా దేవుడు నీతో మాట్లాడుతూ ఉంటాడు, నిన్ను రేపుతూ ఉంటాడు. ఒక్కోసారి ఎవరింట్లోనైనా బాగోపోతే నిన్ను రేపుతాడు దేవుడు. ఒక్కసారి లేచి వాళ్ళ ఇంటికి వెళ్ళి కొన్ని మంచి మాటలు చెప్పు, ఆదరించు, ఓదార్చు అని రేపుతూ ఉన్నప్పుడు చాలామంది వాళ్ళ ఇంటికి ఏం వెళ్తాం ప్రభువా, వాళ్ళు మా మాట వినరు నాయన, తండ్రి నీ మాట వినరు. దేవుడు ఏం చెప్తాడు తెలుసా అండి? నీ మాట అయితే వినరు, నా మాట వింటారు. దేవునికి స్తోత్రం. అలాగా ఆనాడు సంసోను రేపబడినప్పుడు ఫిలిష్తీయుల దగ్గరికి వెళితే ఫిలిష్తీయుల దగ్గర నుంచి విజయాన్ని సాధించాడు సంసోను. నేను అంటున్నాను ప్రియులరా, రేపబడే లక్షణం దేవుడు కొంతమందికే ఇస్తాడు. నిన్ను దేవుడు రేపుతున్నప్పుడు దయచేసి దయచేసి నీవు ఆ రేపబడేటటువంటి పరిస్థితుల్లోంచి వెనక్కి రావద్దని నేను ప్రభు పేరట మనవి చేస్తున్నాను. పరిశుద్ధాత్మను దుఃఖపరచకూడని దేవుని వాక్యంలో రాయబడింది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాల సమయంలో దేవుడు మనల్ని రేపుతూ ఉన్నప్పుడు, దేవుడు మనల్ని పరిశుద్ధాత్మతో నింపుతూ ఉన్నప్పుడు, ప్రార్థన చేయమని అత్యధికంగా మనల్ని ఆయన ప్రేరేపిస్తున్నప్పుడు, బద్ధకంగా సోమర్తనంగా ఉండి నీ కుటుంబాన్ని నాశనం దిశలోనికి తీసుకుని వెళ్ళొద్దని నేను ప్రభు పేరట మిమ్మల్ని అందరినీ కోరుతూ ఉన్నాను ప్రియులరా. మన దేవుడు రేపే దేవుడు. జలాల్ని రేపితే తుఫాను వచ్చింది ప్రియులరా. దేవునికి స్తోత్రం. నాలుగో మాట, అరవై ఐదో కీర్తన ఏడో వచనం చదవండమ్మా. ఆయనే సముద్రముల ఘోషను వాటి తరంగముల ఘోషను అణచువాడు. చెప్పండి, ఇప్పుడు ఇందాక రేపేవాడని చదువుకున్నాం. ఇందాక జలములు దేవుడు రేపితే అవి ఏమవుతున్నాయి చెప్పండి? రేపబడుతున్నాయి. ఇప్పుడు ఏమనుంది కీర్తనలో? ఆయన అణిచేవాడు. వాటిని రేపితే రేగాయి, అణిస్తే అణిగిపోయాయి. చూద్దామా? యోనా గ్రంథం మొదటి అధ్యాయము పదిహేనవ వచనం. యోనాను ఎత్తి సముద్రములో పడవేసిరి, పడవేయగానే సముద్రము పొంగకుండా ఆగెను. ఒక అద్భుతమైన మాట ఇది. ఎందుకంటే అంతవరకు యోనా కథ మనందరికీ బాగా తెలుసు. అంతవరకు వాడబద్దలైపోయే రీతిగా సముద్రం రేపబడింది, జలములు రేపబడ్డాయి. ఒక మాట చెప్తాను, సముద్రంలో ఉన్న జలాలు మామూలుగా ఉండవండి. వాటి తరంగముల ఘోష అసలు ఒక్కోసారి ఆ తరంగాలు, ఆ అలలు గట్టిగా వచ్చి కొడుతూ ఉంటుంటే ఆ శబ్దం కూడా మనం వినలేం. అంత బలమైన శబ్దం కలిగి ఉంటాయండి అవన్నీ కూడా. వాడ బద్దలైపోయే రీతిగా సముద్రం రేపబడింది.
ఎప్పుడైతే యోనాను తీసుకెళ్ళి సముద్రంలో పడేశారో అప్పటిదాకా రేపబడిన సముద్రం ఏమైపోయింది చెప్పండి? అణిచివేయబడింది, పొంగకుండా ఆగిపోయింది. దేవునికి స్తోత్రం. అంటే ఇప్పుడు చెప్పండి, దాన్ని మళ్ళీ అణిచివేసింది ఎవరు చెప్పండి? దేవుడే. చూసారా, జలముల్ని దేవుడు రేపమంటే రేగాయి. యోనా పడిపోయిన వెంటనే దేవుడు ఆ జలములతో చెప్పి ఉంటాడు, నువ్వు ఇంక ఆగిపో తుఫాను, నువ్వు ఇంక ఆగిపో, ఇంకా నువ్వు రేపబడకు. ఆయన అణిచివేయువాడని ఇందాకే మనం చదువుకున్నాం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సమయంలో మీకు చెప్పే మాట, దేవుడు ఒక్కోసారి మనల్ని రేపుతూ ఉంటాడు, దేవుడు ఒక్కోసారి మనల్ని అణిచివేస్తూ ఉంటాడు. రేపడం కూడా ప్రాముఖ్యమే, అణిచివేయడం కూడా ప్రాముఖ్యమే. దేవుడు ఒకవేళ మనల్ని రేపడం, హెచ్చించడం, ఘనపరచడం, పేరు తెప్పించడం ఇవన్నీ చేశాడనుకోండి, మనకు నష్టం. చాలాసార్లు కొమ్ములు వచ్చేస్తాయి మన జీవితాల్లో. అందుకే దేవుడు ఏం చేస్తారంటే మనల్ని అణుస్తూ ఉంటాడు, ఒక్కోసారి అణుస్తూ ఉంటాడు. అలా అణిచివేయబడ్డానికి కూడా అణిచివేయబడ్డానికి కూడా జలములు దేవుని మాట విన్నాయి. దేవునికి స్తోత్రం. నిన్నెక్కడైనా దేవుడు ఒకవేళ తగ్గిస్తే బాధపడద్దు, బాధపడద్దు. దేవుడు ఒకవేళ నిన్నెక్కడైనా తక్కువగా చే చేస్తే, అణిచివేస్తే ఏంటి అని మనుషుల మీద కోపగించుకోవద్దు, ఎక్కడ ఎవరి మీద దేవుని మీద కూడా కోపగించుకోవద్దు. ఎందుకంటే అణిచివేయబడ్డం అనేది మనకు ఆశీర్వాదానికి కారణమే. దేవునికి స్తోత్రం. ఒక్కోసారి దేవుడు ఏదో ఒక విషయం ద్వారా మన కుటుంబాన్ని అణుస్తూ ఉంటాడు, లేకపోతే కొమ్ములు వచ్చి మనం పాడైపోతామని.